నీ వ్యక్తిగత కుటుంబ జీవితంలో అన్ని కోల్పోయినా బలహీనమైన స్థితిలో ఇక్కడికి వచ్చినా నిరీక్షణ లేదు నీకు దుఃఖ సాగరంలో మునిగిపోయిన స్థితిలో ఎటుబెల్లా అర్థం కాలే నీ అయోమయం కానీ భయపడక బిడ్డా దినాలు నీకోసమే బలహీనమైన నిన్ను బలపరచడానికే వృక్షం క్రింద కూర్చున్న నిన్ను మరలా లేవనెత్తటానికే బిడ్డ ఏడ్చి ఏడ్చి అలిసిపోయినావా ఎటు తోచని స్థితిలో ఉన్నావా బిడ్డ భయపడకో ప్రభు నిన్నే దర్శిస్తుందిగా రెండు చే